Hi friends, welcome to PNR prop Sol. Friends, Shad నగర్లో బెంగళూరు హైవే బైపాస్కి ఆనుకోనున్న ప్యారలల్ రోడ్డు ఇది. చిలకమర్రి రోడ్ అంటారు. చిలకమర్రి నుండి టువర్డ్స్ బూర్గులాకి వెళ్తుంది. సో ప్రజెంట్ ఇప్పుడు మనం ఆ రోడ్లో ఉన్నాము. ఆ రోడ్డుకు ఆనుకోన్న ఒక ఓల్డ్ DTCP వెంచర్లో ఒక Jackpot sale. Jackpot sale నేను ఎందుకు చెప్పానంటే ఫ్రెండ్స్, యాక్చువల్గా ఈ సరౌండింగ్స్లో కొత్త వెంచర్లో మీరు ప్లాట్ కొనాలంటే ₹12,000 పర్ స్క్వేర్ యార్డ్ అనేది పెట్టాలి. బట్ ఇక్కడ మేము ఆఫర్ చేస్తున్న price only ₹6,500 per square yard. Friends, ఈ ప్లాట్ని ఎవరైనా విత్ ఇన్ 10 డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ వర్తిస్తుంది. మేబీ వన్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ₹8,500 అనేది డెఫినెట్గా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఎవరైనా సీరియస్గా కొనాలి, ఈ విత్ ఇన్ 10 డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు మాత్రమే ఈ వీడియో షేర్ చేసిన వాళ్ళని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ బూర్గుల రైల్వే స్టేషన్ నుండి ఇక్కడికి చాలా దగ్గర, హార్డ్లీ ఒక 4 మినిట్స్లో మీరు రీచ్ అయిపోవచ్చు. అప్కమింగ్ జూ పార్క్ దగ్గర, NRSCకి దగ్గర. ఇక్కడ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి 30-35 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. గచ్చిబౌలికి అయితే హార్డ్లీ 1 అవర్ 10 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. సో ఇది చాలా చాలా హార్డ్ డీల్. ఇంకా మా కంపెనీ విషయానికి వస్తే లీగాలిటీ జెన్యున్గా ఉన్న రీసేల్ ప్లాట్ని that market price కన్నా తక్కువ ప్రైస్కి మేము అమ్మడం జరుగుతుంది. మీకు ఇంకేం డీటెయిల్స్ కావాలని ఈ వీడియో షేర్ చేసిన వాళ్ళని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు వెయిట్ చేయొద్దండి, సైట్ విజిట్ చేయండి. సో మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ PNR properties. Until then bye bye. So ఇంకేం డీటెయిల్స్ కావాలన్నా please contact our channel partner. Thank you, thank you very much.